యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ వాచస్పతి హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో తెనాలి రామకృష్ణ అనే చిత్రం నుంచి ఒక విచిత్రమైనటువంటి పద్యమును పాడుకుంటున్నాం. మీ అందరికీ తెలుసు ఇది. మేక తోకకు మేక, తోక మేకకు తోక అనే పద్యమును పాడుకుంటున్నాం. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు, అనేక రంగముల్లో ఉంటారన్నమాట. మన ఊహకు కూడా అందరూ అలాంటి తెలివిగల వాళ్ళు ఎప్పుడన్నా మన వీడియోలను ఆట విడుపు కోసం చూస్తూ ఉంటారు. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకి శుభాశీస్సులు. ముఖ్యంగా ఈ వీడియో గురించి మనం చెప్పే ముందు, నేను ఎప్పుడు ఏ చిన్న సందేహం వచ్చినా సరే గోటేటి గోపాలకృష్ణ గారు ఏలూరు జిల్లా ఏలూరు వాస్తవ్యులు అనమాట. ఇసుక్కోరు, ఏమీ అనరనమాట. నేను ఎప్పుడు చేస్తే అప్పుడు ఫోను గబుక్కుని లిఫ్ట్ చేసి గురుగారు అని చక్కగా నాకు మ్యూజిక్ డైరెక్టర్ గారు తెలియకపోయినా, లేదు రచయిత తెలియకపోయినా, లేదా సంగీత అదేంటి రచయిత గారు ఏది ఏమైనా సరే అన్నీ క్లియర్గా నాకు చక్కగా రాసిస్తారన్నమాట. ఆ గోటేటి గోపాలకృష్ణ గారికి మరి ఒక్కసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much Gopalakrishna గారు. బుక్స్ విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో book one, book two, book three, అలాగే మూవీ సాంగ్ సిరీస్లో ఫైవ్ బుక్స్ ఉన్నాయన్నమాట. Book one, book two, book three, book four, book five. ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే ఫోన్ నెంబర్ ఇస్తున్నాను నేను. ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే ఈ బుక్స్ వివరములు ఖరీదు చెప్పి మీకు బుక్స్ పంపిస్తాను. Phone number eight nine eight five four one seven three five six. Phone number మరి ఒకసారి eight nine eight five four one seven three five six. Thank you. పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో వచ్చినటువంటి తెనాలి రామకృష్ణ అనే చిత్రం నుంచి మేక తోకకు మేక తోక మేకకు తోక అని పద్యమును పాడుకుంటున్నాం మనం. సంగీతం విశ్వనాథన్ రామ్మూర్తి గారు, సాహిత్యం తెనాలి రామకృష్ణ గారు, గానం ఘంటసాల మాస్టర్ గారు. రాగం నా దృష్టిలో ఇది మధ్యమావతి రాగం. నేను ప్రధానంగా అనలేదు కాబట్టి అన్యస్వరములు ఫారెన్ నోట్స్ ఏమీ కలపలేదనమాట.
ఈ మధ్యమావతి రాగం జన్యరాగము, ఉపాంగ రాగము. ఇది ఇరవై రెండవ మేళకర్త ఖర్హర్ ప్రియ రాగం నుంచి పుట్టినది. మధ్యమావతి రాగం యొక్క మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలు చూడండి జాగ్రత్తగా. సరిమ అంటే సరిగామలో అక్కడ మనం గా తీసాం. పనిస అంటే అక్కడ పదనిసలో దా తీసాం. ఆరోహణలో గాదా అనే రెండు స్వరాలు తీసాం. అవరోహణ చూడండి, సానీప మరీస దాగా అనే రెండు స్వరాలు తీసాం అనమాట. ఏది ఏమైనప్పటికీ ఏడు స్వరాల్లో రెండు స్వరాలు తీస్తే ఐదు స్వరాలు ఉంటాయి. ఐదు స్వరాలు ఉంటే మనం ఔడవ రాగం అంటాం కదా. మరి ఆరోహణలో ఐదు స్వరాలు ఉన్నాయి, అవరోహణలో ఐదు స్వరాలు ఉన్నాయి. అప్పుడు ఇది ఇది ఎలాంటి రాగం అవుతుందంటే ఔడవ ఔడవ రాగం అవుతుంది, లేదా శుద్ధ ఔడవ రాగం అని కూడా పిలుస్తారన్నమాట. ఇందువచ్చు స్వరస్థానములు షా షడ్జమము, రీటు చతుశ్రుతి రిషభము, మావన్ శుద్ధ మధ్యమము, పా పంచమము, నీటు కైసికి నిషాదము, తారాస్థాయి షడ్జమములు వస్తాయి. అన్యస్వరములు ఏమీ ప్రయోగించలేదు. తాళమంటూ ఏమీ ఉండదు పద్యములకు. భావాన్ని వ్యక్తీకరిస్తాం అంతే కాబట్టి ఒక రకమైన నడక ఉంటుంది, తాళమేమి ఉండదు. శృతి ఒరిజినల్ శృతి ఒకటిన్నర శృతిలో ఉంది. అంటే మిడిల్ మిడిల్ మనకి మిడిల్ పిచ్ సి షార్ప్ నుంచి హై పిచ్ సి షార్ప్ వరకు. అయితే నేను రెండో శృతిలో పాడుతున్నాను. ఈ రెండో శృతిని ఈ క్యాషియో మీద మనం చెప్పాలంటే ఇక్కడ చూడండి, ఇది లో పిచ్, ఇది వదిలేసి ఇది మిడిల్ పిచ్. ఈ టూ బ్లాక్ కీస్, ఈ బిగినింగ్ కీ వైట్ కీ మనం సా అంటాం ఒకటో శృతి. వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు. C, C sharp, D, D అంటే రెండో శృతి. ఇప్పుడు మన స్కేల్ మిడిల్ పిచ్ డి నుంచి హై పిచ్ డి వరకే. పద్యమును పాడుకోబోయే ముందు మనం మధ్యమావతి రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లో ఎన్ని స్వరాలు వాడారు, హై పిచ్లో ఎన్ని స్వరాలు వాడారు నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సరి మా ప ని సా సా ని ప మ రి సా, సరి మా ప ని సా సా ని ప మ రి సా. లో పిచ్లో ఏమి వాడలేదు. హై పిచ్లో సరి మరి సా తారస్థాయి మధ్య వరకు వెళ్ళారు.
మీరు ఈ పద్యాన్ని గురించి కొంచెం ఆలోచించండి. Meka Tokaku Meka Toka Mekaku Toka Meka Toka Meka Meka Toka Meka Tokaku Meka Toka Mekaku Toka Meka Toka Meka Meka Toka Meka Tokaku Meka Toka Mekaku Toka Meka Toka Meka Meka Toka Meka Tokaku Meka Toka Mekaku Toka Meka Toka Meka Meka Toka Meka toka toka meka meka toka meka meka toka toka meka meka toka meka meka toka toka meka meka toka meka meka toka toka meka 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 toka. దీనికి అర్థం చెప్పండి. Thank you అండి. ఈ పద్యములు ఇలాంటి పాడటం అనేది ఒక ఘంటసాల గారికి చెల్లు. ఇంకా పద్యమును ఎవరు పాడినా వినలేము. అయితే ఇంకా ఉన్నారు మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. మాధవపెద్ది గారు, మాధవపెద్ది సత్యం గారు అమోఘంగా పాడతారు, అద్భుతంగా మహానుభావుడు. ఘంటసాల గారు చెప్తూ ఉండేవారు అనమాట. మాధవపెద్ది గారితో పద్యం పాడటం అంటే ఆయనకి చాలా హుషారు అనమాట. ఆ పద్యాలన్నీ ఒరిజి ఒరిజినల్గా ఘంటసాల గారే పాడతారు సింగిల్గా. ఎప్పుడన్నా కాంబినేషన్ వస్తుంది కదా, అప్పుడు ఆ మాట అనేవాళ్ళు అంట. చాలా సంతోషం అండి. నేను ఏది పాడినా ఏది చేసినా మీకు ఒక మాట ఇచ్చాను. ఛానల్ ఓపెన్ చేసినప్పుడు ప్రతి పాటకి స్వరం రాయింది నేను పాడను. దయచేసి మీకు పద్యములు కూడా ఒక ఒక ఇరవై ఇరవై ఐదు దాకా వచ్చినాయి అనమాట పద్యములు. మీకు ఎవరికైనా పద్యములు కావాల్సి వస్తే పద్యములు బుక్కు రెడీగా ఉందన్నమాట. నేను మీకు పంపిస్తాను వీటి ఖరీదు చెప్పి. Thank you very much. Next వీడియోలో ఈ పద్యమునకు మనం స్వరం పాడుకుందాం. అలాగే ఈ పద్యమును నేను చిన్న చిన్న బిట్స్గా పాడుతూ మీకు స్వరం చెప్తూ చెప్తూ నేను మీ చేత పాడిస్తాను. అంటే మనం ఈ పాట నేర్చుకుందాం అనమాట. తరువాత వీడియోలో కీబోర్డ్ ప్లేయింగ్ వస్తుందన్నమాట. Thank you మరి thank you very much. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మరి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. Thank you very much. నమస్తే. మీ Vachaspathi.